Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పంతొమ్మిదో అధ్యాయం మొదటి నుండి ఎనిమిది వచనములు. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషంగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చెయ్యరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలు గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు. నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకొనున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టడలనే గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ మహనీయమైన కీర్తన దేవుని వాక్కును పొగుడుతూ రాసినది. దాదాపు ప్రతి వచనంలోనూ రచయిత దేవుడు తెలియజేసిన సత్యాలను సూచించే పదం, ఉపదేశం, వాక్కు, చట్టాలు, ఆజ్ఞలు మొదలైన పదాల ఏదో ఒకటి ఉపయోగించాడు. హిబ్రూ అక్షరమాలలోని ఇరవై రెండు అక్షరాలతో ఈ కీర్తన ఇరవై రెండు భాగాలుగా విభజించబడింది. ఒక భాగంలోని ప్రతి వచనం ఆ భాగాన్ని సూచిస్తున్న అక్షరంతోనే ఆరంభమయ్యేది. ఈ విధంగా ఈ కీర్తన ఇరవై రెండు ముత్యాలహారాన్ని పోలి ఉంది. ఇది విశ్వాసులకు దేవుని వాక్కు విషయం స్తుతి, ప్రేమ, ఉపయోగం గురించిన అ ఆ ఎ ఈలు. ఈ కీర్తనలో రచయిత దేవుని వాక్కును తన జీవితంలో ఉపయోగించుకున్నట్టుగా మనం కూడా చేయడమే నిజమైన ఆధ్యాత్మిక జీవితానికి మార్గం. ఈ సందర్భంలో యేసుక్రీస్తు సజీవమైన దేవుని వాక్కు అని, దేవుడు మనుషులకు చెప్పబోనుకున్న దాని శ్రీకారం, మంగళవాక్యం, ఆది అంతం, అల్ఫా ఒమేగా ఆయనేనని మనం గుర్తుంచుకోవాలి. యేసు ప్రభును దేవుని లిఖిత వాక్కును వేరు చేయడం సాధ్యం కాదు. ఆ వాక్కును మన జీవితాల్లో అనుసరిస్తూ ఉపయోగించుకుంటూ ఉన్నప్పుడు యేసు ప్రభు నుంచి ప్రభావం, బలం, కృప మనకు సరఫరా అవుతుందన్నమాట. దేవుని వాక్కు పట్ల ప్రేమ మనలో పెరుగుతున్నప్పుడు యేసు ప్రభు పట్ల కూడా మన ప్రేమ అధికమవుతూ మన బ్రతుకుల్లో కృపా పుష్పాలు వికసిస్తూ ఉంటాయి. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం ఒకటి నుండి మూడు వచనములలో కీర్తనలు గ్రంథంలోని ముఖ్యాంశం ఉంది. అక్కడ టూకీగా వర్ణించబడిన ధన్యతకు దారి ఇక్కడ పూర్తిగా వెల్లడైంది. ఇక్కడ మొదటి వచనంలో ఈ కీర్తనంతటిలో ఉపదేశం అని తర్జుమా చేసిన హిబ్రూ పదాన్ని ధర్మశాస్త్రం అని కూడా రాయవచ్చు. ఆ పదానికి ఈ రెండు అర్థాలు ఉన్నాయి. మనుషులకు దీవెనలు కలగటం దేవునికి ఇష్టం కాబట్టి ఆయన తన వాక్కును మనకిచ్చాడు. వాక్కును ఊరికే మనతో ఉంచుకున్నందువల్ల, లేక విన్నందువల్ల, లేక ప్రకటించటం, ఉపదేశించటం వల్ల ధన్యత కలగదు. దాని ప్రకారం చేయడం వల్లనే కలుగుతుంది.
పవిత్రతలో నుంచి ఆనందం కలుగుతుంది. విశ్వాసులు దేవుని వాక్కుకు సంపూర్ణంగా కట్టుబడి ఉంటే, పూర్తిగా దానికి అనుగుణంగా తయారైతే శాశ్వత ఆనందం వస్తుంది. దేవుని అనుగ్రహాన్ని, బల ప్రభావాలను, సన్నిధిని వెతకకుండా మనం దేవుని త్రోవల్లో నడుచుకోలేం. వాస్తవంగా ఆయన్ను ఎంత ఎక్కువగా వెతికితే అంత ఎక్కువగా ఆయన మన అనుభవంలోకి వస్తాడు. అంత ఎక్కువగా ఆయనకు విధేయత చూపడం మనం నేర్చుకుంటాం. అంత ఎక్కువగా ధన్యులం అవుతాం. విశ్వాసి ఎప్పుడు దేవుని వెతుకుతూ కనుగొంటూ ఉండాలి. ఇలా వెతకడం హృదయ పూర్తిగా అంటే మనసారా అందులోని ప్రాముఖ్యతను అర్థం చేసుకుని దేవుని సన్నిధి గురించి ఆరులు చాచుతూ వెతకాలి. ఒకటి రెండు వచనాల ప్రకారం జీవించని వారు దేవుని త్రోవలో నడుచుకోరు. వారు తప్పక పొరపాటు చేస్తూ నిజమైన ధన్యతేమిటో గుర్తించలేకపోతారు. దేవుని ఆదేశాలు కేవలం మనసు కోసం కాక జీవితం మారాలని ఇవ్వబడ్డాయి. దేవుడు మనకు చెప్పిన దాన్ని చేయడానికి మనం ప్రయత్నించకపోతే మన భక్తి వ్యర్థమే. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనంలో ప్రభు చెప్పినది అదే. తాను వర్ణించిన ధన్య జీవితాన్ని కొంతవరకు అనుభవించినా తానింకా పూర్తిగా అనుభవించటం లేదని ఈ కీర్తన ఐదవ వచనంలో రాయబడినట్టుగా రాయబడినట్లుగా రచయిత భావం. అయితే అతనికి తన బలహీనతలు, భ్రష్ట స్వభావం, తప్పులు తెలిసినప్పటికీ ఆ ధన్య జీవితాన్ని అనుభవించాలని మనస్ఫూర్తిగా ఉవ్విలూరుతూ ఉన్నాడు. మన గురి ఏమిటో అది చాలా ప్రాముఖ్యం. అల్పమైన ఆధ్యాత్మిక ప్రమాణాలు, అనుభవాలతో మనం తృప్తి చెంది ఊరుకుంటే మన ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి ఎలా ఉంటుంది? దేవుని వాక్కును ఒక విశ్వాసి ఎంత చక్కగా అర్థం చేసుకుంటే దానికోసం అంత ఎక్కువగా అతడు కృతజ్ఞత నిండి ఉండాలి. మనుషులకు దేవుడు ప్రసాదించిన అత్యంత అద్భుతమైన ఈవుల్లో బైబిల్ ఒకటి. ఎనిమిదవ వచనంలో దేవుని వాక్కుకు అనుగుణంగా జీవించాలని అతను నిశ్చయించుకున్నాడు. అలాగైతే తనను విడిచిపెట్టవద్దని దేవుని బ్రతిమాలుతున్నాడెందుకు? ఎందుకంటే తానెన్ని మంచి తీర్మానాలు చేసుకున్నా, ఎంత కృత నిశ్చయుడై ఉన్నా గతంలో దారి తప్పిపోయానని, మళ్ళీ దారి తప్పవచ్చునని అతనికి తెలుసు. నూట డెబ్బై ఆరు వచనం చూడండి. దేవుడు తన పవిత్రత, న్యాయం చొప్పున అతడి పాపాలను పరిగణిస్తే అతన్ని ఆయన పూర్తిగా వదిలేస్తాడని అతను గ్రహించాడు. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో, నీ దేవుడు యెహోవా కనికరంగల దేవుడు గనక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. విశ్వాసులను దేవుడు విడిచిపెట్టడని చెప్తున్న ఈ వాగ్దానాలను వారు బహు విలువైనగా ఎంచాలి. దేవుడు ఒకవేళ తమను విడిచిపెట్టినట్టు కనిపిస్తే అది కొంతవరకే, తాత్కాలికంగానే. యేసుక్రీస్తు ప్రభు సెలవులో ఉన్నప్పుడు పలికిన నాదేవా నాదేవా నా చెయ్యెందుకు విడిచితివి అని తండ్రైన దేవునికి ప్రార్థిస్తాడు. అలా దేవుడు చెయ్యి వదలకపోతే మనం చెయ్యి జారిపోతాం. మనల్ని ఆయన వదలకుండా ఉండాలి అంటే యేసయ్యను ఆ క్షణం వదిలిపెట్టాలి. మన జీవితంలో కూడా అంతే. కొన్నిసార్లు దేవుని ఎడబాటు జరిగిందని అనిపిస్తుంది, కానీ ఆయన ఎన్నడూ వదిలిపెట్టడు. మన పాపములే మనకు వదిలిపెట్టాడేమో అనేలా చేస్తున్నాయి. మన పాపల విషయమే పశ్చాత్తాపడితే అప్పుడు మనకు అర్థమవుతుంది ఆయన ప్రేమ ఎంతో గొప్పదో.
దేవుడు కొద్ది వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా, నీ ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకున్న వారందరూ కూడా ధన్యులే ప్రభా. నీ శాసనాలను గైకొనుచు పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో నిన్ను వెతికేవారు నిజంగా ధన్యులే ప్రభా. అవును ప్రభా తండ్రి, నైనా ఎవరైతే అలా వెతుకుతారో నీ మార్గంలో నడుచుకుంటూ ఏ పాపం చేయకుండా వారు ఉంటారు. ఎందుకంటే నీ వాక్యమే తండ్రి ఆ విధంగా చేస్తుంది. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ ఆజ్ఞ జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రములు. అవును ప్రభా తండ్రి, నీ కట్టడలను నీ ఆజ్ఞను గైకొనున్నట్లు మా ప్రవర్తన సరిగ్గా ఉంటే ఎంతో బాగుంటుందయ్యా. కొన్నిసార్లు ప్రభా మాలో ఉన్న భ్రష్ట స్వభావం కారణంగా మేము అలా చేయలేకపోతున్నాం. దయతో మన్నించమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా, కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి. అవును ప్రభా, నీ మాటలు యందు లక్ష్యం ఉంచినట్లయితే, నీ వాక్యాన్ని ప్రభా మేము గ్రహించినట్లయితే, దాని ప్రకారం జీవించటానికి ఇష్టపడినట్లయితే మాకు ఎక్కడ అవమానం కలగదు, సిగ్గు కలగదు, నిందలు రావు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రినైనా, నువ్వు మాకు నేర్పిస్తున్న నీ యొక్క న్యాయ విధులు, కట్టడలు అన్నీ కూడా మాకెంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తున్న ఇందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా తండ్రినైనా. మమ్మల్ని ఎన్నడూ చేయి విడవనని వాగ్దానం చేశావు. ఆ వాగ్దానం ప్రకారం ప్రభా మమ్మల్ని మీరే నడిపించమడుగుచున్నాం. నీ కట్టడలు ఆజ్ఞలు గైకొన్నట్లు తండ్రి మమ్మలను చేయి పట్టి నడిపించమని అడుగుచున్నాం. మేము తొట్టిల్లకున్నట్టు కృప చూపించమని అడుగుచుంటున్నాం. బలహీనులమయ్యా, పిరికితనం గలవారం తండ్రి, భ్రష్ట స్వభావంలో ఉన్నాం తండ్రి. ఇది మానవ శరీరం, దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ వాక్యం మా హృదయంలో భద్రంగా దాచుకొనుటకు నీ కృప దయచేయండి. నీ కృప లేకపోతే మేము క్షణకాలమైన బ్రతకలేము తండ్రి, సహాయం చేయండి అయ్యా. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి సమస్యలు ఏమేమి ఉన్నాయో అన్నీ నీకు తెలిసినాయన. గర్భఫలం, ఉద్వేగం, వివాహంలో జరగకుండా ప్రభా తండ్రి ఆగిపోయి ఉంటున్నాయో, మానసికమైన ఒత్తిడిలో ఉంటున్నారు నాయన, దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్నవారు అయా తండ్రి నైనా, అప్పులలో ఉన్నటువంటి వారు తండ్రి, ఇలా ఒకటేమిటినైనా రకరకాల సమస్యలతో అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసికమైన ఒత్తిళ్ళు ప్రభా తండ్రి, అది ఆఫీసులో పనిచేస్తున్న వారు కావచ్చు, చదువుతున్న వారు కావచ్చు, వ్యాపారాలు చేస్తున్న వారు కావచ్చు, ఎలాంటి ఒత్తిళ్ళు, భయంకరమైన ఒత్తిళ్ళు, ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నవారు, వారిని అందరినీ విడిపించమని అడుగుచున్నాం. అయ్యా మీరే సహాయం చేయండి నాయనా. నువ్వు తప్ప మాకెవరున్నారు నాయనా.
సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. ప్రతి బలహీనత నుంచి విడిపించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడిపడుతున్న వారు విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అంతేకాకుండా ప్రభా తండ్రి, మరి మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించండి. పరలో జ్ఞానంతో నింపమడుగుచున్నాం తండ్రి, సహాయం చేయండి. అంతేకాకుండా బిడ్డలు తండ్రి ఎవరు ఏ సమస్యలతో ఉంటున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించండి. దేవా సహాయం చేయండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటున్నారయ్యా. నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో తండ్రి వారి ప్రార్థన అవసరతలన్నింటిని జ్ఞాపకం చేసుకుని విడిపించండి. అయ్యా మీరే సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. వ్యసనాల కారణంగా భయంకరమైన తాగుడుకు అలవాటు పడినవారు, జూదానికి అలవాటు పడినవారు, అయా తండ్రి బెట్టింగ్లకు అలవాటు పడినవారు, మత్తు పదార్థాలకు అలవాటు పడినవారు, వీళ్ళందరూ ఒక భయంకర దురాత్మ శక్తుల చేత పీడింపడుతున్న వారే. వారందరినీ విడిపించమని అడుగుచుంటున్నాము తండ్రి. అయా సహాయం చేయండి ప్రభా. నీ వాక్యం పట్ల మేమునైనా శ్రద్ధ కలిగిన వారంగా జీవించడం నీ కృప దయచేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మనం మేము తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే చేస్తాం. అయినప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.